హాయ్ అండి, welcome back to Amma channel. నేను మీ రమాదేవిని. మేము వారాహి మాత గుడికైతే వచ్చేసామండి. మామూలుగా అయితే శుక్రవారం మంగళవారం వెళ్తారంటండి ఈ గుడికి. శరన్నవరాత్రులు కదండి, మేమైతే బుధవారం వచ్చాము. బుధవారం కాబట్టి చాలా ఖాళీగా ఉంది అనుకుంటున్నాము. గుడి చూడడానికి చాలా చిన్నగా ఉందండి. అయితే చాలా ఫేమస్ అండి. ఎంత ఫేమస్ నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఈ గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ అమ్మవారిని అద్దంలో చూసి అప్పుడు డైరెక్ట్గా చూడాలంటండి అమ్మవారిని. తర్వాత అమ్మవారి కంటే కూడా ముందు అక్కడే పక్కనే ఉన్న సోమాలమ్మ అమ్మవారు, దుర్గాదేవి, అలాగే వీరభద్రుణ్ణి దర్శించుకున్న తర్వాత అప్పుడు అమ్మవారిని అయితే దర్శించుకోవాలంటండి. అమ్మవారి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేయాలంటండి. 5 ప్రదక్షిణలు చేసి 5 శుక్రవారాలు లేదా 7 మంగళవారాలు మనం ఏదైనా మనసులో ఒక కోరిక అనుకుని ఇలా శుక్రవారం అయితే శుక్రవారం, మంగళవారం అయితే మంగళవారం వస్తానని మనసులో అనుకుని అలా 5 శుక్రవారాలు వెళ్ళాలంటండి. లేదంటే 5 మంగళవారాలు అనుకుంటే 7 మంగళవారాలు వెళ్ళొచ్చంట. 5 శుక్రవారాలు వెళ్ళిన వాళ్ళు 5వ శుక్రవారం సాయంత్రం అంటండి కంద దీపం అయితే వెలిగించాలంట. అందుకు కావాల్సినవి అయితే ఉడకబెట్టుకున్న చిలకడ దుంపలు, దానిమ్మకాయలు, పసుపు కొమ్ముల మాల, గాజుల మాల, అమ్మవారికి తాంబూలం అంటండి. అలాగే 7 మంగళవారాలు చేసేవాళ్ళంటండి. 7 మంగళవారాలు చేసాక 7వ మంగళవారం సాయంత్రం కుష్మాండ దీపం వెలిగించాలంటండి. కుష్మాండం అంటే తెలుసు కదండి, బూడిద గుమ్మడికాయ దీపం అంటండి. ఈ వారాహి అమ్మవారికి అంటండి కుష్మాండ దీపం, కంద దీపం, నారికేళ దీపం అంటే చాలా ప్రీతి అంటండి అమ్మవారికి. అలాగే సంతానం లేని వాళ్ళకంటండి ఇక్కడ శుక్రవారం సంతానం లేని వాళ్ళు వస్తే ఆ అమ్మవారు వడి బియ్యం, పండ్లు ప్రసాదంగా ఇస్తారంటండి. ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందంటండి. ఇక్కడ చాలా నమ్మకం అండి. అమ్మవారు ఎంత సత్యమైందో నేను మీకు లాస్ట్లో ఈ గుడిని కూడా మీకు ఎంత చిన్నగా ఉందో నేను చూపిస్తానండి. ఇక్కడ ఈ గుడి ఎంత చిన్నగా ఉందంటే 5 వర్షం చేయడానికి మీకు సందు కూడా చూసే ఉంటారు. ఒక మనిషి కూడా వెళ్ళడానికి కూడా చాలా ఇరుకుగా ఉంటుందండి. ఇప్పుడంటే మేము వచ్చింది బుధవారం కాబట్టి అంత రష్గా లేదు. కానీ శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా ప్రదక్షిణ చేస్తారు కదండి, అప్పుడైతే బాగా రష్గా ఉంటుంది. అప్పుడు చేయడానికి అయితే ఇబ్బందిగానే ఉంటుందండి. చూసారా, నేను చెప్పాను కదండి, సోమాలమ్మ అమ్మవారు అదే దుర్గాదేవి అవతారంలో, అలాగే వీరభద్రుడు అని చెప్పాను కదండి. పక్కనే ముందు ఇక్కడ వీళ్ళని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలంటండి. నేను ఈ వీడియో అదే వాళ్ళు తిడతారేమోనని నేను చెప్పేసి నేను ఎవరికి తెలియకుండా తీసానండి. అందుకే క్లారిటీగా తీయలేకపోయాను. చూసారా, అమ్మవారు వీరభద్రుడు స్వామి మనకి దర్శనం అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇలాగ ఇక్కడ వీళ్ళని దర్శించుకున్నాక అమ్మవారిని అయితే దర్శించుకున్నామండి. ఇదిగో చూడండి, గుడి ఇంత చిన్నగా ఉందండి. ఇంత చిన్నగా ఉన్న గుడికి ఇంత విశిష్టత వచ్చింది అంటే, ఇంత ప్రాముఖ్యత కలిగింది అంటే ఇది అమ్మవారి మహిమే కదండి. చూడండి, మీకు గుడి మొత్తం ప్రాంగణం చూపిస్తున్నాను. ఇది గుడి వెనమాలన్నమాట అండి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో. గుడి ఎంత ఉన్నది అన్నది కాదు, అమ్మవారు అక్కడ ఎంత మహిమ గలవారో మనం మీకు తెలియడం కోసం నేను ఈ వీడియో అయితే ఇలా తీయడం జరిగింది. చూడండి, ఇంతేనండి గుడి. చూసారా అమ్మవారు ఎంత మహిమ. సరే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అమ్మవారిని మళ్ళీ ఒకసారి దర్శించుకోండి. వారాహి మాతాకి జై. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.